నమస్తే, welcome to GX9 News. తూర్పుగోదావరి జిల్లా ఏఎంసీ అధ్యక్షులుగా కొడమంచిలి వెంకట్రావు మాదిగ ఆధ్వర్యంలో హలో మాదిగ చలో హైదరాబాద్ అనే కార్యక్రమం నవంబర్ 1వ తారీఖున మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు దళితులు ఆత్మగౌరవ నిరసన కార్యక్రమంలో భాగంగా సుప్రీంకోర్టు జస్టిస్ గవాయిపై జరిగిన దాడిని ఖండిస్తూ రాష్ట్రంలో ఉన్న ఎంఆర్పీఎస్ అనుబంధ సంస్థలందరూ సామాన్య ప్రజలు పాల్గొవాలని కొడమంచిలి వెంకట్రావు.
ఎందుకంటే మరి సుప్రీంకోర్టు జడ్జి గారు అయినటువంటి బిఆర్ గవాయ్ గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ కృష్ణమాదిగ గారు ఈ యొక్క నవంబర్ 1వ తారీఖున చలో హైదరాబాద్ కార్యక్రమ ఆత్మగౌరవ నిరసన కార్యక్రమం తెలియజేయడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. మరి మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి ఈ రోజు ఈ యొక్క దేశంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క హైదరాబాద్ చేరుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సన్నద్ధమై రాత్రి నుంచే ప్రతి ఒక్కరు ఆయా వాహనాలు, ట్రైన్లు, బస్సులు, కార్ల మీద కూడా బయలుదేరి హైదరాబాద్ నడిబొడ్డుకి చేరుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయాణంలో కొనసాగుతున్నారు. అదే విధంగా ఈ రాజమండ్రి జిల్లా నుంచి కూడా ఈ యొక్క ట్రైన్లో ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి కృష్ణమాదిగ గారి పిలుపు మేరకు మరి ఈ యొక్క ప్రయాణంలో భాగస్వాములు అవుతున్నారు. అదే విధంగా మరి సుప్రీంకోర్టు జడ్జి గారైనటువంటి బిఆర్ గవాయ్ గారి మీద జరిగిన దాడి ఈ యొక్క భారతదేశం మీద జరిగినట్టుగా కృష్ణమాదిగ గారు భావించారు. ఎందుకంటే ఇది యొక్క దేశం మీద జరిగిన దాడి కింద తీసుకోవాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు అంటే ఈ దేశానికే అత్యున్నతమైన న్యాయస్థానం. అటువంటి న్యాయస్థానం మీదే ఈ యొక్క దాడి జరిగితే మరి ఇంక ఎవరి మీద అయినా జరగడానికి అవకాశాలు ఉన్నాయని కృష్ణమాదిగ గారు ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని చాలా సీరియస్ గా తీసుకోవడం జరిగింది. అదే విధంగా మరి ఈ యొక్క హైదరాబాద్ బయలుదేరే కార్యకర్తలందరూ కూడా హైదరాబాద్ ధర్నా చౌక్ అంటే ఇందిరా పార్క్ లో చేరుకుంటారని ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్లకుండా మీరందరూ కూడా ఈ యొక్క నిరసన కార్యక్రమానికి వచ్చే వాళ్ళందరూ కూడా అతి తొందరగా మీరు ఇందిరా పార్క్ చేరుకుంటారని, ఇందిరా పార్క్ నుంచి లోయర్ ట్యాంక్ బండ్ బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహం వరకు కూడా ఈ యొక్క గవాయి గారి మీద జరిగిన దాడికి నిరసనగా ఈ యొక్క నిరసన ర్యాలీ ఉంటది. కాబట్టి ఈ యొక్క ర్యాలీలో మీరు అందరూ తప్పనిసరిగా పాల్గొని ఈ యొక్క కృష్ణమాదిగ గారు ఇచ్చిన పిలుపుని విజయవంతం చేస్తారని మీ అందరికీ ఆల్ ఇండియా ఎంఆర్పిఎస్ తరఫున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకున్నాం. కృష్ణమాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కృష్ణమాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!
కృష్ణమాదిగ గారి నాయకత్వం!
వర్ధిల్లాలి!